నమస్తే అమ్మా.
నమస్తే మేడం.
అమ్మా మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము గుంటూరు డిస్టిక్ పొన్నికల గ్రామం నుండి. నా పేరు సుజాత అండి.
అన్నప్రసాదం తీసుకున్నారా?
అన్నప్రసాదము ప్రతిరోజు మేడం, ప్రతిరోజు అందరికీ చెప్తాం, డ్రైవర్లకి, బస్ కండక్టర్లకు కూడా చెప్తాం భోంచేసి వెళ్ళండి అని. అంత బాగా పెడతారు, అంత బాగుంటుంది.
అమ్మా నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ. మాది గౌరీ బెంగళూరుతో గౌరీబిద్నూరు.
తిన్నారా?
తిన్నామమ్మ.
ఎలా ఉంది రుచి?
సూపర్గా, అంతా బాగుందమ్మా, అంతా బాగా చేసిండారు.
అమ్మా నమస్తే అమ్మా, మీ పేరు?
సత్యవతి. బాగున్నాయి భోజనాలు అవి చక్కగా, చాలా బాగున్నాయి వంటలు.
అమ్మ నమస్తే అమ్మా.
నమస్తే మేడం.
అమ్మ మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
వనపర్తి జిల్లా, నా పేరు సరోజ.
మరి భోజనం చేస్తున్నారా?
భోజనం చేస్తున్నాం మేడం, మంచిగా ఉంది భోజనం కూడా.
సార్ నమస్తే సార్.
నమస్తే మేడం, మేము గుంటూరు నుండి వచ్చాము, ముప్పై మంది దాకా వచ్చాము గుంటూరు నుండి. ఇక్కడ భోజనాలు చూసిన తర్వాత నాలుగు రోజులు ఉండాల్సిన వాళ్ళం చివరి దాకా ఉండాలనిపిస్తుంది.
ఈరోజు అన్నప్రసాదం తీసుకున్నారా?
తీసుకున్నాం మేడం.
ఎలా ఉన్నాయి సార్ ఐటమ్స్ అన్ని?
అన్నీ బాగున్నాయి మేడం ఈరోజు.
నమస్తే అమ్మా.
నమస్తే మేడం, మాది అనకాపల్లి, నా పేరు కమల.
మరి ఇప్పుడు ఇక్కడ భోజనం ఎలా ఉందమ్మా?
బాగుందండి, చెప్పాల్సిన లేదు.
ఇవాళ ఏం తిన్నారు?
ఈ రోజు పరవన్నం ఇదేటి వండారు, చాలా అమృతంగా ఉందండి. అన్ని కూరలు కూడా ఎంతో అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ భోజనం అంటే మహా ఆనందం అండి.
నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మా మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు సుకన్య, మేము వనపర్తి నుండి వచ్చాము.
ఈరోజు అన్నప్రసాదంలో ఏమేమి పెట్టారమ్మా?
పర్ పరమాన్నం పెట్టారు, పప్పు పెట్టారు, వంకాయ కూర పెట్టారు, సాంబారు, చట్నీ. చాలా అద్భుతం. పరమాన్నం చూ చూస్తుంటే అసలు కాజులు, డ్రై ఫ్రూట్స్ అసలు మనం ఇంట్లో అయితే అన్నీ ఏనేనం కొంచెం చేస్తాం, కానీ ప్రతి ఒక్కరికి నాలుగైదు వస్తున్నాయి. అసలు ఎట్లా ఎంత బాగా చేస్తున్నారు, చాలా బాగుంది మేడం. చాలా
thank you అండి. Thank you అమ్మా. నమస్తే అమ్మా.
నమస్తే తల్లి.
అమ్మా మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు పార్వతి అమ్మ, నేను సింహాచలం నుంచి వచ్చాను, వైజాగ్ అమ్మ మాది. ఈ రోజు భోజనం అయితే ఎక్సలెంట్ అమ్మ, ఇంక మాటలు లేవు. ఇంకా స్వీట్ తింటుంటే అమ్మ ఎంత మాధుర్యంగా ఉందంటే ఎంత చెప్పినా తక్కువే.
నమస్తే అమ్మ.
కర్నూలు నుండి వచ్చేసాము.
సో ఇప్పుడు అన్నప్రసాదం ఎలా ఉందమ్మా ఇక్కడ ఈరోజు?
చాలా బాగున్నాయి మేడం, చాలా శుభ్రంగా ఉన్నాయి.
ఏమేమి ఐటమ్స్ పెట్టారు ఈరోజు?
స్వీట్ పెట్టినారు, పప్పు అన్నం ఇచ్చినారా, కర్రీ చేసినారు, బాగున్నాయి, చాలా రుచిగా ఉన్నాయి మేడం.
హాయ్.
హాయ్.
పేరేంటమ్మా?
బిందు.
ఎక్కడి నుంచి వచ్చావు?
వనపర్తి.
ఫుడ్ ఎలా ఉంది ఈరోజు?
ఫుడ్ ఇక్కడ ఇక్కడికి ఫుడ్ చెప్పాల్సిన అవసరం లేదు. అమృతం వాళ్ళ చేతులతో అమృతం కలిపి భోజనంలో కలిపేసి పెట్టినంత అది తింటే ఒక ఎనర్జీ ఫామ్ లోపలికి వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది.
అమ్మ మీ పేరమ్మా?
నా పేరు కళ్యాణి, మా జడ్చర్ల. ఇంత అమృతాహారం అంటే నిజంగా ఎంత అద్భుతంగా ఉంటుంది ఆహారం అంటే. ఏ పూటకు ఆ పూట వేడి వేడిగా ఏ టైంలో వచ్చినా, మేము మొన్న ఫోర్ థర్టీకి వచ్చాము, అప్పుడు వచ్చినా కూడా అంత లేటుగా వచ్చినా కూడా అంతే వేడి వేడిగా అన్నం పెట్టడం అనేది నిజంగా.
మరి మధ్యాహ్న భోజనంలో ఏమేమి ఇచ్చారమ్మా?
ఉదయం ఉగ్రాన్ బజ్జి. అసలు ఇంతమందికి మామూలుగా ఎక్కడికి వెళ్ళినా ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఉప్మా వండి ఉప్మా వండి ఆడ వేసేస్తారు మొహాన్ని. అటువంటిది ఇంతమందికి ఉగ్గాని బజ్జి పెట్టడం, నిన్న పొంగనాలు లాంటి అది బ్రెడ్ దోశ అంటారు చూడు, అది పెట్టడము, అసలు ఎంత పాసిబుల్ అనేది చూపించగలుగుతున్నాం అనమాట. అది నిజంగా చాలా అద్భుతమైన విషయం. ఇప్పుడు మంచిగా ఒక స్వీటు ప్రతిసా ప్రతిరోజు ఒక స్వీట్ పెట్టడము స్వీట్ పెట్టడము, అన్నము, పప్పు, చారు, సాంబారు, అసలు ఎంత రుచికరమైన భోజనం అంటే అన్ని మిక్స్డ్, అంటే ఏ పూట కాపూట పెట్టడం అనేది నిజంగా చాలా చాలా అద్భుతమైన విషయం. Thank you, thank you so much.
Thank you అండి. అమ్మా నమస్తే అమ్మా.
నమస్తే మేడం.
అమ్మా మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము కర్నూలు నుంచి వచ్చినాము.
ఈరోజు మధ్యాహ్న భోజనంలో ఏమి ఏమేమి వడ్డించారు?
స్వీటు, బెండకాయ పకోడా, అన్నము, మజ్జిగ అన్నము, పప్పు, సాంబారు అన్నీ మంచిగానే ఉన్నాయి మేడం.
Thank you అమ్మా, thank you so much.
Thank you madam.
అమ్మా నమస్తే అమ్మా.
ఆ, నమస్తేనండి.
అమ్మా మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది గుంటూరు జిల్లానండి. మాది కొన్నిపాడు గ్రామం.
ఇప్పుడు భోజనం ఎలా ఉందమ్మా ఇక్కడ?
భోజనం సూపర్గా ఉందండి. నిన్న మేము వచ్చినప్పుడు నాలుగైంది, ట్రైన్ నుంచి వచ్చారు, లేట్ అయింది. సరే భోజనం హోటల్లో తిందామా, కాదు అక్కడే తిందాం, ఉంటుందా ఉండదా అని ఒకళ్ళు అనుకున్నాం. కానీ ఎనీ టైం ఉంటుందంట. ఎప్పుడు వచ్చినా టిఫిన్ కానీ భోజనం కానీ ఎనీ టైం ఉంటుందంటండి. మేము ఎప్పుడు వచ్చినా కానీ బాక్స్లో కూడా ట్రైన్లో పెట్టుకెళ్తాం. అలా అని కాకుండా నిన్నటిది ఇవాళ, ఇవాళ రేపటి కాకుండా వేడి వేడిగా పొగలు వెళ్ళిపోయేది పెడతారు. ఇవాళ అంతమందికి బజ్జీలు పెట్టారండి, నాకు చాలా హ్యాపీగా ఉందండి. మనం భోజనాల్లోనే కొద్ది కొద్దిగా సరిపోతాయా లేదా అన్నట్టుగా పెడతాం. ఇచ్చలు విడిగా ఎలా పడితే అలాగా ఎవరికి పడితే వాళ్ళకి రెండేంటి ఒకటేంటి బాగా పెట్టారండి. నాకు చాలా సంతోషంగా ఉందండి.
Thank
భోజనం కూడా చాలా రుచికరంగా ఉంది. Thank you, thank you very much.
thank you అమ్మా, thank you so much. అమ్మా నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా. మేము మేము పాలకొల్లు నుంచి వచ్చాం మేడం.
మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు కృష్ణవేణి. నిజంగా ఇంత రుచికరంగా ఇంతలాగా పెట్టిన పత్రిసారికి శతకోటి శతకోటి నమస్కారాలండి.
నమస్తే అమ్మా.
నమస్తే మేడం.
అమ్మా మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు పద్మ, నాంచారి మడరు. వంటలు అన్నీ బాగున్నాయండి. మేము ఇరవై తారీఖు వచ్చినాం. అద్భుతంగా సూపర్, వేడి వేడిగా అమృతం. టిఫిన్లైనా ఏడైనా లోటు లేదు, స్నానాలకైనా దేనికైనా సూపర్.
అమ్మా నమస్కారం.
నమస్తే అమ్మ.
వచ్చారు.
పేరు అరుణ, హైదరాబాద్ నుండి వచ్చామండి. అన్నాలు భోజనాలు అన్నీ చాలా బాగున్నాయి. టిఫిన్స్ కానీ ఏది కానీ అన్ని సౌకర్యంగా బాగా చేస్తున్నారండి.
అమ్మా నమస్కారం.
నమస్కారం స్వామి మేడం.
అమ్మా మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఎమ్మిగనూరు నుంచి వచ్చినాం మేడం. అన్నం భోజనం భలే బాగుంది. ఇంట్లో కూడా పెట్టరు ఇట్లా బాగా పెట్టినారు.
నమస్తే.
నమస్తే అండి.
అమ్మా మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము రావులపాలెం నుంచి వచ్చామమ్మా. మా నా పేరు అనసూయ. మేము చాలా చాలా భోజనానికి అన్నం పరంపరమ స్వరూపం అంటారు. ఇంకా జన్మ ధన్యమైపోతుంది అన్నమాట ఈ భోజనం చేస్తే. తిని కూర్చున్నా అరిగిపోయేంత ప్రేమతో ఈ భోజనం వడ్డిస్తున్నారని శతకోటి ధన్యవాదాలు.
Thank you అమ్మా. అమ్మా నమస్తే.
నమస్తే అమ్మా.
అమ్మా మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము రావులపాలెం నుంచి వచ్చాము. నా పేరు వీరవేణి. ఇదిగోంది భోజనం ఏంటి, టిఫిన్లు ఏంటి చాలా బాగున్నాయమ్మా. ఫెసిలిటీస్ అంతా చాలా బాగుంది. మళ్ళీ మేము మళ్ళీ మళ్ళీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అమ్మా నమస్తే అమ్మా.
నమస్తే మేడం.
అమ్మా మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు లతా భవాని అండి. నేను పాలకొల్లు నుంచి వచ్చాను. ఇక్కడ ఫుడ్ కూడా చాలా బాగుంది.
ఈరోజు మధ్యాహ్న భోజనంలో ఏమేమి పెట్టారమ్మా ఐటమ్స్?
హ్మ్. ఈరోజు పరమాన్నం, పప్పు, హ్మ్, బెండకాయ ఫ్రై, గుత్తి వంకాయ కర్రీ, మళ్ళీ సాంబారు, పెరుగు. చాలా టేస్టీగా ఉన్నాయి. మనకి ఎంత కావాలితే అంత పెడుతున్నారు.
హాయ్ అండి.
అండి.
మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
శ్రీవాణి, హైదరాబాద్.
అన్నప్రసాదం స్వీకరించారు ఈరోజు?
ఎస్ ఎస్ అవునండి.
ఎలా ఉన్నాయండి ఐటమ్స్ అన్నీ?
ఆ, చాలా బాగున్నాయి. మోరోవర్ టేస్ట్ కంటే కూడా ఏం చెప్పాలంటే ఇక్కడ ఫుడ్ అంతా ఆ, మనకి సర్వ్ చేసేది మెడిటేటర్స్, కుక్ చేసేది మెడిటేటర్స్. సో యూజువల్లీ మెడిటేటర్స్ వాళ్ళు కుక్ చేస్తున్నప్పుడు, సర్వ్ చేస్తున్నప్పుడు ఏంటంటే hundred percent love and affection దాంతో చేస్తారు. సో అందువల్ల ఫుడ్కి ఇంకా టేస్ట్ అండ్ మోర్ ఎనర్జీ కూడా ఎక్కువ ఉంటుంది.
నమస్కారం అమ్మ.
నమస్కారం మేడం.
అమ్మ, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
రంగవేణి, మాది కర్నూలు జిల్లా.
ఈరోజు భోజనం ఎలా ఉంది మరి?
బా బాగుంది మేడం, బాగుంది.
మధ్యాహ్న భోజనం
కళ్ళు కూడా నాకు బాగా కావాలి.
అయిపోతుందమ్మా. Thank you అమ్మా. అమ్మా నమస్తే అమ్మా.
నమస్తే మేడం.
అమ్మా మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు అరుణ, నేను వనపర్తి నుంచి వచ్చిన.
ఈరోజు అన్నప్రసాదం ఎలా ఉందమ్మా?
అన్నప్రసాదం ఇంకా అడగకూడదు మేడం, హైలైట్ ఉంది. అమృతం అంటే అమృతమే, పత్రి సారథి అంటే ఇంకా అమృతమే.
సార్ నమస్తే సార్.
నేను గుంటూరు నుంచి వచ్చాను.
ఈరోజు భోజనం ఎలా ఉంది?
బాగుంది అన్నీ కూడా. పొద్దున్న బ్రేక్ఫాస్ట్ బాగుంది, ఇప్పుడు కూడా అన్నీ బాగా జరుగుతుంది. ఇవాళే కాదు, రోజు కూడా బాగుంటుంది.
సార్ నమస్తే.
నమస్తే అమ్మా. నేను నాగవర్ధన్ అమ్మ నా పేరు, హైదరాబాద్ నుంచి వచ్చాను.
సార్ మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ప్రసాదం ఎలా ఉంది సార్?
చాలా బాగుంది, అన్ని అన్ని వెరైటీస్ అన్ని చాలా బాగుంది.
Thank you sir.
Thank you.
Hi అండి.
హాయ్ మేడం, నమస్తే. నా పేరు అనసూయ, మాది ప్రొద్దుటూరు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా, అది ఇక్కడే చూస్తామన్నమాట. అంత బ్రహ్మాండంగా ఉంటుంది. అంత ప్రేమతో ధ్యానం చేసి చేస్తారు. వడ్డించే వాళ్ళు అలాగే, చేసేవాళ్ళు అలాగే, దీనికి విరాళాలు ఇచ్చేవాళ్ళు అందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలు. బ్రహ్మాండంగా ఉన్నాయి మేడం భోజనాలు.
నమస్తే సార్.
నమస్తే మేడం. అంటే ఈ భోజనాల ప్రోగ్రాము అంటే ఇక్కడ కనీసం యాభై వేల మంది భోజనాలు చేస్తున్నారు. ఎలాంటి ఇబ్బంది జరగకుండా, అంటే ఇంత చక్కని మెయింటెనెన్స్, భోజనం కూడా మంచిగానే ఉంది.
మరి మన కుటుంబంలో ఇద్దరు ముగ్గురు నలుగురికి ఒకరికి కూడా భోజనం చేసుకోలేని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో యాభై వేల నుంచి అరవై వేల మందికి అతి కొద్ది సమయంలోనే ఇంత మంచి చక్కటి భోజనాన్ని ఏర్పాటు చేయడం మరియు వసతులు కల్పించడం, ఇది నభూతో నభవిష్యతి.
గురువుగారికి ధన్యవాదాలు. భోజనాలు అవి అమృతం ఎంత బాగుందో, ఇన్ని యాభై వేల మందికి కూడా ఎంత బాగా చేస్తున్నారు. ఇంట్లో కూడా ఇట్ట కుదరదు. చాలా thanks అండి pmc వాళ్ళకి.
Thank you అండి. బాగా చెప్పారు.